ఫ్రెండ్స్, రాజసాబ్ సినిమా అదే విధంగా JanaNayagan మన విజయ్ దళపతి తమిళ్లో నటిస్తున్నటువంటి ఈ రెండు సినిమాలు అయితే రేపు రిలీజ్ కాబోతున్నాయి. అయితే చాలా మంది ఏమంటున్నారంటే రాజసాబ్ సినిమా చూస్తాము కానీ JanaNayagan సినిమా చూడము, ఎందుకు అంటే మా బాలకృష్ణ అన్నయ్య భగవంత్ కేసరి సినిమాని రీమేక్ చేసి తమిళ్లో వదిలి మళ్ళీ దాన్ని డబ్బింగ్ చేసి తెలుగులో వదిలితే ఎవడు చూస్తాడు, మేము చూడము, మాకు తెలిసిన స్టోరీని మళ్ళీ మా మీదకే వదిలితే మేము పిచ్చోళమా, యూట్యూబ్ లో చూసుకుంటాము కదా భగవంత్ కేసరి సినిమానే మళ్ళీ. అండ్ ఇక అదే విధంగా మా తెలుగు సినిమాలు మీ తమిళ్లో రిలీజ్ అయితే అస్సలు కూడా డేకను కూడా డేకరు, అలాంటిది మీ తమిళ సినిమా మేము ఎందుకు చూడాలి అని చెప్పి JanaNayagan సినిమాని అయితే అందరూ కూడా తిడుతున్నారు. రాజసాబ్ సినిమాని అయితే అందరూ కూడా లేపుతున్నారు. మీ JanaNayagan సినిమా తెలుగు స్టేట్ లో రిలీజ్ అయితే పక్కా ఫ్లాప్ చేస్తాము అని చెప్పి కూడా అందరూ కూడా పకడ్బందీగా పగతోటి రగిలిపోయి అయితే అంటున్నారు ఫ్రెండ్స్. సో దీని మీద నా ఒపీనియన్ చెప్పాలంటే నిజంగానే ఫ్లాప్ చెయ్యాలి ఫ్రెండ్స్. ఎందుకు అంటే మన దిల్లు మామయ్య దిల్ రాజు ఎంత కుళ్ళు కుతంత్రం ఉన్నటువంటి వ్యక్తో మనందరికీ తెలిసిందే. అదే విధంగా ఈ విజయ్ దళపతి JanaNayagan సినిమాకే సపోర్ట్ చేస్తున్నాడు. ఎక్కువ థియేటర్లు కూడా ఈ రాజసాబ్ సినిమా మన ప్రభాస్ అన్నయ్య మన తెలుగు వాడైనటువంటి హీరోకి కూడా ఎక్కువ థియేటర్లు ఇవ్వకుండా ఎవరో పరాయి తెలియని వ్యక్తి అయినటువంటి విజయ్ దళపతి JanaNayagan సినిమాకైతే థియేటర్లు అయితే ఎక్కువ ఇస్తున్నాడు ఫ్రెండ్స్. ఇదైతే నాకైతే అస్సలు నచ్చలేదు. నాకే కాదు ప్రభాస్ అన్నయ్య ఫ్యాన్స్ కి కూడా ఎవరికి కూడా నచ్చుతలేదు. అదే విధంగా తమిళ్లో మన విజయ్ దళపతిని అయితే సినిమానైతే చూస్తారు ఫ్రెండ్స్. మన తెలుగులో ఎవడు డేకుతాడు ఆయన సినిమాని, అది కూడా రీమేక్ సినిమాని మన తెలుగులో బాలకృష్ణ అన్నయ్య నటించిన సినిమాని మళ్ళీ రీమేక్ చేసి మన మీద వదులుతుంటే ఎవడు చూస్తాడు, మీరే చెప్పండి ఫ్రెండ్స్. అది కూడా గుదోలుగా టికెట్ ప్రైజెస్ అయితే పెంచుతున్నారంట. ఇక ఏమనాలి ఏమనాలో కూడా నాకైతే ఏం అర్థమైతలేదు ఫ్రెండ్స్. ఇంతకే మార్కెట్ లేదురా నాయన, పైసలు లేవురా నాయన జనాల దగ్గర అంటే మన దిల్ రాజు అంకుల్ అయితే చచ్చిపోయేటప్పుడు డబ్బులని పైకి దేవుని దగ్గరికి ఏం తీసుకు వెళ్ళలేము, ఇప్పుడు ఏదైనా అంత సంపాదించి అంత జనాల దగ్గరికి వెళ్ళి దోచుకొని వెళ్ళిపోవాలి అనేటువంటి కుళ్ళు బుద్ధి ఉన్నటువంటి వ్యక్తి దిల్ రాజు అంకుల్ అయితే ఈ విధంగా పిచ్చోడి లాగైతే బిహేవ్ అయితే చేస్తుంటాడు ఫ్రెండ్స్. అండ్ ఇక ఈ JanaNayagan సినిమా కూడా ఏమన్నా కొత్తగా ఉంటుందా లోపల అంటే అదే రొటీన్ స్టోరీ తోటి అయితే అదే మనకు తెలిసినటువంటి భగవంత్ స్టోరీ తోటే scenes to scenes xerox copy కొట్టారు. అదే విధంగా ఆ సినిమాలో భగవంత్ కేసరి సినిమాలో మన బాలకృష్ణ అన్నయ్యకి జోడిగా భార్యగా కాజల్ అంటే ఉంటుంది ఆ సినిమాలో. ఇక ఈ JanaNayagan సినిమాలో అయితే దున్నపోతులాగా తొడలు ఉండేటువంటి ఎక్స్పోజింగ్ రాని పూజ హెగ్డే యాంటీని అయితే పెట్టారనమాట. ఇంకా కొత్తగా ఏముందాడా అనేటువంటి నా అభిప్రాయం ఫ్రెండ్స్. మరి మీరు కూడా ఏ సినిమా ఈ రెండుటి సినిమాల్లో ఏ సినిమా చూడాలని అనుకుంటున్నారు, రాజసాబ్ సినిమానా JanaNayagan సినిమానా అనేటువంటి డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పి అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చెయ్యండి. ఇలాంటి జెన్యున్ వీడియోలు, ఇలాంటి మూవీ కబుర్ల వీడియోలు అన్ని మన ఛానల్లో రెగ్యులర్ గా వస్తూనే ఉంటాయి. సో అందుకే సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. అందుకే సబ్స్క్రైబ్ చెయ్యండి ఫ్రెండ్స్. ఇంకో మళ్ళీ ఇంకో చక్కటి వీడియో తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.